పేదల కళ్ళల్లో వెలుగులు నింపడమే నిజమైన సంక్షేమమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా స్థానిక ఇరవై నాలుగవ డివిజన్లో అర్హులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి అధికారంలోకి రావడంతోనే ప్రజల జీవన ప్రమాణాల పెంపులకు మొదటి అడుగు పడిందన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ఎన్టీఆర్ చెప్పారని, ఆయన స్ఫూర్తితో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. పేదలపై శ్రద్ధ పెడతామని, అనునిత్యం వినూత్నంగా ఆలోచిస్తామని, ఆర్థిక అసమానతలు లేని సమాజం చూడాలన్నదే తమ ప్రభుత్వ ధ్యేయమన్నారు. షరతులు లేని సంక్షేమం అందించడం వల్ల కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు సంతృప్తిగా, ఆనందంగా, నమ్మకంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమ్మకంగా ఉన్నారు. నమ్మకం ఏంటంటే సంక్షేమం ఇస్తూ షరతులు పెట్టి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి సంక్షేమం దూరం చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నారు. సంక్షేమం అంటే సంక్షేమే, దాంట్లో షరతులు లేవు. ఇచ్చిన ప్రతి మాటకి కట్టుబడి ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. కొత్త పెన్షన్స్ కూడా మొన్ననే కొత్త రైస్ కార్డ్స్ ఇచ్చున్నాం. ఈ నియోజకవర్గానికే సుమారు ఆరు వేల రైస్ కార్డ్స్ ఇచ్చున్నాం. రైస్ కార్డ్స్ ఇచ్చాం కాబట్టి ఇప్పుడు కొత్త పెన్షన్స్ కూడా రెండు నెలల్లోని ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఓ పక్కన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మరో పక్కన సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. రోడ్లు కూడా ఈ అకాల వర్షాలు స్వతహాగా ఏదైనా ఒక రెండు నెలలు ఉంటాయి, కానీ ఈ సంవత్సరం నాలుగు నెలలు పైన వర్షాలు పడ్డాయి. ఎక్కడికక్కడ రోడ్లన్నీ గుంతలయ్యి ఉన్నాయి, అన్నీ గుర్తించాం. వాస్తవం చెప్పాలంటే నిన్ననే అధికారికంగా నగరంలో ఉన్న గుంతలన్నీ పూడ్చే కార్యక్రమం తీసుకుందాం అనుకున్నాం. కానీ సైక్లోన్ ఇవన్నీ రావడం వల్ల దాన్ని మళ్ళా ముందుకు తీసుకువెళ్ళడం, నాలుగవ తారీఖున నగరంలో ఉన్న గుంతలన్నీ కూడా పూడ్చే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. సుమారు ఆరు వందల గుంతలు, ఆరు వందల చిల్లర గుంతలని గుర్తించాం. టెండర్లు ఓపెన్ అయినాయి. అవన్నీ కూడా ఒక పది పదిహేను రోజులు అవన్నీ కూడా పూడ్చే కార్యక్రమం తీసుకొని ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూసుకునే విధంగా కార్యక్రమం నాలుగో తారీఖున తీసుకుంటా ఉన్నాం. ఎక్కడికక్కడ పర్యవేక్షించుకుంటా ఉన్నాం. గతంలో ఇక్కడ పెన్షన్లు ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆకతాయిలు ఎక్కువ అయిపోతా ఉన్నారు, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి ఈ సివి మార్కెట్ చివరన మార్కెట్, ఇది కూరగాయలది ఆకుకూరలది మార్కెట్ పదకొండింటికి అయిపోతుంది. పన్నెండు మొదలుకొని రాత్రి వరకు ఇక్కడ ఆకతాయిలు కూర్చొని ఇబ్బంది అంటే సులభ కాంప్లెక్స్ దగ్గర సీసీ కెమెరాలు పెట్టించి నియంత్రించాం. అసలు ఏంటి మనం ఒకసారి చెప్పిన తర్వాత పని అయ్యిందా లేదా అన్నది కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత నాయకుడి పైన ఉంది కాబట్టి వచ్చాం.
ప్రజలు సంతృప్తిగా ఉన్నారు, తగ్గిందని చెప్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు ప్రజలు మనశ్శాంతిగా కూడా, ప్రశాంతంగా కూడా ఉండే విధంగా నగరంలోని అన్ని విధాలుగా కూడా చూసుకుంటూ వెళ్తా ఉన్నామని కూడా తెలియచేస్తూ, ఏదేమైనా ప్రజల నోట ఒకటే మాట, ఇది మంచి ప్రభుత్వం. ప్రతిపక్ష పార్టీలు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్నిసార్లు అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నిజం అవుతుంది అన్నది గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అదే స్ట్రాటజీలో వెళ్ళారు. పదిసార్లు తిరుపతిలో పింక్ డైమండ్ పోయింది పోయింది పోయిందంటే నిజంగానే పోయిందా అని అనుకున్నాం. దాదాపు పింక్ డైమండ్ ఎక్కడుందో కూడా ఐదు సంవత్సరాలు అధికారులు ఉన్నప్పుడు మాట్లాడాల. అలాగే పదిసార్లు అబద్ధాన్ని చెప్తే నిజం అనేది ప్రజలు నమ్ముతారన్నది వాళ్ళు అనుకొని చేసిందే మళ్ళీ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ప్రజలకు అన్నీ అర్థమవుతా ఉన్నాయి. వాళ్ళకి ఎవరు మేలు చేస్తా ఉన్నారన్నది అర్థమవుతా ఉంది, ఎవరు నష్టం చేశారన్నది అర్థమవుతా ఉంది. తప్పకుండా ప్రజలు కూటమి పక్షాన ఉంటారు, భవిష్యత్తులో కూడా ఉంటారు.